మా ప్రియమైన మదర్ తెరిసా ప్రాంతంలో ఉంటున్న మా ప్రియమైన స్నేహితులారా, ఈ యొక్క సమయంలో ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి తెలియజేయటకు మేము వచ్చుంటున్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. సర్వ మానవులను పరలోక రాజ్యము తీసుకువెళ్ళాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లోకానికి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే నేటి దినములలో డిసెంబర్ మాసములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇరవై ఐదవ తారీఖు నాడు జన్మించిన సందర్భంగా గొప్ప సంతోషము ప్రపంచమంతా కూడా జరిపించుకుంటా ఉంటున్నారు. అయితే నా ప్రియమైన స్నేహితుడా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క జననను బట్టి మీ మధ్యలోనికి మేము వచ్చి దేవుని యొక్క ప్రేమను తెలియపరుస్తా ఉంటున్నాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన మరొకరికై ఈ లోక పరలోకమును విడిచిపెట్టి ఆయన భూమి మీదకి దిగి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి నా యొక్క సువార్తను ప్రకటించండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ విధంగా తెలియజేసి ఉంటున్నాడు. దాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తుని యొక్క ప్రేమను మీకు తెలియపరచడానికి మేము వచ్చింటున్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ప్రయాసపడి ప్రయాసపడి పాప భారుడు మోస్తుంటున్నా ఓ నా సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతి చెందునని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ప్రేమతో పిలుస్తా ఉంటున్నాడు. కాబట్టి మా ప్రేమైన స్నేహితులారా, ఎందుకంటే బైబిల్ చెప్తా ఉంటున్నది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. ఈ లోకములో మానవుడు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశింపాలంటే, ఒక మానవుడు దేవుని యొక్క రాజ్యంలోకి రావాలంటే, ఒక మానవుడు దేవునితో దేవునితో సంతోషించి దేవుని యొక్క ప్రేమలో పాలు పొందాలంటే దేవుని యొక్క రక్తము అవసరమైంటున్నది. ఎవరబ్బా ఈ లోకానికి వచ్చారు? ఎంతో మంది వచ్చారు, వాళ్ళ రాజ్యాలు వాళ్ళు పరిపాలించుకున్నారు, చనిపోయారు, సమాధి చేయబడ్డారు, ఎవరు కూడా తిరిగి లేవలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే ఆయన లోకానికి వచ్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున తిరిగి లేచుంటున్నాడు. మానవుడు కాళ్ళతో పరిగెత్తి చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క కాళ్ళకు గాయాలు. మానవుడు హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి వ్యాధి కలదు కాబట్టి హృదయం ద్వారా చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క హృదయంలో బల్లెపోటు. మానవుడు చేతులతో చేతులతో చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క చేతులకు గాయాలు. మానవుడు ఇక్కడే ఆలోచిస్తూ అనేక విధములుగా ఆలోచిస్తూ పాపం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆలోచించి చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క తలకు ముళ్ళకిరీటం. నా ప్రియమైన స్నేహితుడా, యేసుక్రీస్తు వారు ఆ విధంగా ఎందుకు ఆయన చనిపోయాడంటే నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు. ఒక పరమాత్ముడు లోకానికి వచ్చి రక్తం కార్చాలి. ఎందుకంటే లోక కళ్యాణం కొరకు, లోకంలో ఒక గొప్ప కళ్యాణం జరగాలి, అందరూ కూడా దేవుని రాజ్యంలోనికి రావాలి అన్న ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన చనిపోయి మూడో దినం నుండి తిరిగి లేచి ఉంటున్నాడు. ప్రభు చెప్తా ఉంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలోనికి రాలేరు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించము. బైబిల్ చెప్తా ఉంటున్నది, యేసు క్రీస్తు యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తూ బైబిల్ సెలవిస్తా ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, కులమని మతమని మా మా దేవుడు కాదని వేరే వాళ్ళ దేవుడని మనం మోసపోకూడదు. ఎందుకంటే మనం మోసపోయినట్టయితే దేవుని రాజ్యమును మనం కోల్పోతాం, దేవుని రాజ్యంలో మనం ప్రవేశించలేం, దేవుని రాజ్యంలోనికి మనం రాలేమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడుగా, దేవుడు కరుణామయుడుగా ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, లోకములో ఉన్న నిన్ను, లోకములో ఉన్న నన్ను, లోకంలో ఉన్న యావత్తు ప్రపంచంలో ఉన్న మానవులని దేవుడు ప్రేమిస్తా ఉంటున్నాడు. నీ నాసు గ్రంథంలో ఆయన జీవాయుదాడు. అయితే దేవుని ఆత్మ నీలో ఉన్నది, ఆత్మను ఆర్పకుడి అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఏమి ఎప్పుడు కూడా దేవుని అందు మన ఆత్మ ఆనందించాలని, ఎప్పుడు కూడా మనం దేవుడితో ఆనందించాలని, మనం దేవుడితో సంతోషించాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన పిలుస్తా ఉంటున్నాడు. భూదిగంత నివాసులారా, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి, నేనే దేవుడును మరి ఏ దేవుడు లేడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉంటున్నాడు. ఎందుకంటే భూమి మీద భూమి కింద ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా అందరినీ ఆయన ప్రేమిస్తా ఉంటున్నాడు. అందరి కొరకు ఆయన తన కలువరి సిలువలో వేలాడిన యేసు ప్రభు తన గాయపడిన హస్తాలను చాచి పిలుస్తా ఉంటున్నాడు. ఈ లోకంలో రెండే రెండు మార్గాలు ఉంటున్నాయి. ఒకటి పరలోకము, మరి ఒకటి నరకము. నరకము నుంచి తప్పించబడాలని, ఈ లోకంలో మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆయనే భూమి మీదకి వచ్చి మన కొరకు రక్తం కార్చి ప్రభువైన యేసుక్రీస్తు వారి తన రాజ్యానికి చేర్చుకోవడానికి పిలుస్తుంది. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రపరుస్తా ఉంటున్నది. మన పాపములను ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వారు నీతిమంతుడు కనుక మన పాపాలను క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని రక్షిస్తా ఉంటున్నారు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించు. ఎందుకంటే మేము ఇలా మీకు చెప్పుకుంటూ వెళ్ళాలంటే ఇంకా చాలా విషయాలు మీకు చెప్పుకోవచ్చు, కానీ సమయం లేనందున ఈ కొన్ని మాటలు మీకు ప్రకటిస్తా ఉంటున్నాం. ఎందుకంటే మేము ఇక్కడే పత్తిపాకలో గవర్నమెంట్ స్కూల్ వెనకాల హై స్కూల్ ఆరాధన మందిరం ఉంటున్నది. అక్కడ ప్రతి ఆదివారం కూడా అక్కడ ప్రార్థనలు జరుగుతాయి. రండి, ఎక్కువగా తెలుసుకోండి, దేవుని యందు విశ్వాస విశ్వసించండి. అదేవిధంగా డిసెంబర్ మాసంలో ఇరవై ఐదవ తారీఖు నాడు ప్రత్యేకమైన కూడికలు ఉంటున్నాయి. మీరు రండి, దేవుని యొక్క మాటలు వినండి, దేవుని యందు ఆనందించండి, దేవుని యందు సంతోషించండి. మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తా ఉంటున్నాం. దేవుడు ఈ మాటలను దీవించుగాక. అదేవిధంగా మా దగ్గర కొన్ని కరపత్రికలు, పుస్తకములు, చిన్న చిన్న బైబిల్ నుంచి తీయబడిన విడిభాగాలు అనేకములు ఉంటున్నాయి. తీసుకునండి, చదవండి, గ్రహించండి. దేవుడు.